సుబ్రహ్మణ్య భుజంగాన్ని తీసుకోండి. ప్రతిరోజు స్నానం చేసిన తరువాత ఆడవారు కానీ మగవారు కానీ చక్కగా ఒక్కసారి ఈ సుబ్రహ్మణ్య భుజంగాన్ని భగవంతుడి దగ్గర విజ్ఞాపన చేయండి. చాలా విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. సుబ్రహ్మణ్య భుజంగస్తవ అన్న పేజీ దగ్గరికి వెళ్ళండి. సదా బాలరూపాపి విఘ్నాదిహంత్రీ మహాదంతి వక్త్రాపి పంచాస్యమాన్యా విధీంద్రాదిమృగ్యా గణేశాభిధానే విధత్తాం శ్రియంకాపి కళ్యాణమూర్తి. న జానామి శబ్దం న జానామి చార్థం న జానామి పద్యం న జానామి గద్యం చిదేకాషడాస్యా హృది ద్యోతతే మే ముఖాన్నిస్సరంతే గిరిశ్చాపి చిత్రం మయూరాధిరూఢం మహావాక్యగూఢం మనోహారిదేహం మహాచిత్తగేహం మహీదేవదేవం మహావేదభావం మహాదేవబాలం భజే లోకపాలం. యదా సన్నిధానం గతా మానవా మే భవాంబోధిపారం గతాస్తే తదైవ ఇతి వ్యంజయన్ సింధుతీరేయ ఆస్తే తమీడే పవిత్రం పురారాతిపుత్రం. యథాబ్దేస్తరంగాలయం యాంతి తుంగా తథైవాపదః సన్నిధౌ సేవతాం మే ఇతీవోర్మి పంక్తిర్వృణాం దర్శయంతం సదా భావయే హృత్సరోజే గుహంతం.
గిరౌ మన్నివాసే నరాయేధిరూఢా స్తదా పర్వతే రాజతే రాజతే తేధిరూఢాః ఇతీవ బ్రువన్ గంధశైలాధిరూఢా సదేవో ముదే మే సదా షణ్ముఖోస్తు. మహాంభోధితీరే మహాపాపచోరే మునీంద్రానుకూలే సుగంధాఖ్యశైలే గుహాయాం వసంతం స్వభాసాలసంతం జనార్తిం హరంతం శ్రయామో గుహంతం లసత్స్వర్ణగేహే నృణాం కామదోహే సుమస్తోమ సంఛన్న మాణిక్యమంచే సముద్యత్సహస్రార్కతుల్య ప్రకాశం సదా భావయే కార్తికేయం సురేశం. రణధ్వంసకే మంజులేత్యంతశోణే మనోహారిలావణ్య పీయూషపూర్ణే మనఃషట్పదో మే భవక్లేశతప్త సదా మోదతాం స్కందతే పాదపద్మే. సువర్ణాభ దివ్యాంబరైర్భాసమానాం క్వణత్కింకిణీ మేఖలా శోభమానాం లసద్దేమ పట్టేన విద్యోతమానాం కటిం భావయే స్కంద తే దీప్యమానాం. పులిందేశ కన్యాఘనా భోగతుంగ స్తనాలింగనాసక్త కాశ్మీర రాగం నమస్యామ్యహం తారకారే తవోరః.
స్వభక్తావనే సర్వదాసానురాగం విధౌ క్లుప్తదండాన్ స్వలీలాధృతాండాన్ నిరస్తే భశుండాన్ దిశత్కాలదండాన్ హతేంద్రారిషండాన్ జగత్రాణశౌండాన్ సదా తే ప్రచండాన్ శ్రయే బాహుదండాన్ సదా శారదాప్షన్ మృగాంకాయది స్యు సముద్యంత ఏవ స్థితాశ్చేత్ సమంతాత్ సదా పూర్ణబింబాః కలం కైశ్చ హీనా తథా త్వన్ముఖానాం బ్రువే స్కందసామ్యం స్ఫురన్మందహాస్తే సహంసాని చంచ తటక్షావలీ భృంగ సంఘోజ్వలాని సుధాస్యంది బింబాధరాణీశ సూనో తవాలోకయే షణ్ముఖాంభోరుహాణి విశాలేషు కర్ణాంత దీర్ఘేష్వజస్రం దయాస్యందిషు ద్వాదశ స్వీక్షణేషు మయీషత్కటాక్షః సుకృత్వాతిశశ్చే తశ్చే ధ్రువే తే దయాశీలకానామహానిః సుతాంగోద్భవో మేసి జీవేతి షడ్డా జపన్మంత్రమీశో ముదా జిఘ్రతేయాన్ జగద్భారభృద్యో జగన్నాథతేభ్యః కిరీటోజ్వలేభ్యో నమో మస్తకేభ్యః స్ఫురద్రత్నకేయూరహారాభిరామ చలత్కుండలశ్రీలసద్గండభాగః కటౌ పీతవాసాః కరే చారుశక్తిః పురస్తాన్మమాస్తాం పురారేస్తనూజః ఇహాయాహి వత్సేతి హస్తాన్ ప్రసార్య హ్వయత్యాదరాచ్చంకరే మాతురంకాత్ సముత్పత్య తాతం శ్రయంతం కుమారం హరాశ్లిష్టగాత్రం భజే బాలమూర్తిం. కుమారేశ సూనో గుహస్కందసేన పతే శక్తిపాణే మయూరాధిరూఢ పులిందాత్మజాకాంత భక్తార్తిహారిన్ ప్రభో తారకారే సదా రక్ష మాం త్వం. ప్రశాంతేంద్రియే నష్ట సంజ్ఞే విచేష్టే కపోద్గారివక్త్రే భయోత్కంపిగాత్రే ప్రయాణోన్ముఖే మయ్యనాథేత దీనాం ద్రుతం మే దయాళో భవాగ్రే గుహత్వం. కృతాంతస్య దూతేషు చండేషు కోపా దహచ్చింది బిందీతి మాం తర్జయత్సు. మయూరం సమారుహ్య మాభైరితి త్వం పురఃశక్తిర్మమాయాహి శీఘ్రం. ప్రణామ్యాస కృత్పాదయోస్తే పతిత్వా ప్రసాద్య ప్రభో ప్రార్థయేనేకవారం. న వక్తుం క్షమోహం తదానీం దయాలో నకర్యాంతకాలే మనాగప్యుపేక్షా. రేపు కూడా ఈ పుస్తకాలు తీసుకురండి. ఎక్కడైనా శ్లోకాల్లో చిన్న చిన్న దిద్దుబాట్లు ఉంటే చెప్తానమ్మా. సహస్రాండ భోక్తా త్వయా శూరనామ హతస్తారక సింహవక్త్రశ్చ దైత్యః మమాంతర్పృదిస్థం మనఃక్లేశమేకం నహంసి ప్రభో కిం కరోమి క్వయామి. అహం సర్వదా దుఃఖభారావసన్నో ఆ తర్వాత పాదంలో అమ్మా భవాన్ దీన బంధుస్త్వదన్యం నయాచే. అక్కడ భవాన్ దీ బంధు అని పడింది, భవాన్ దీన బంధు నకారం పెట్టుకోండి. అందులో ఆ శ్లోకం ఏమిటంటే మన క్లేశాల్ని, మనస్సు యొక్క పరితాపాన్ని పోగొట్టేటటువంటి శ్లోకం కాబట్టి అది దిద్దుకోండి, నకారం ఉండాలి అక్కడ. భవాన్ దీన బంధుస్త్వదన్యం నయాచే భవద్భక్తిరోధం సదా క్లుప్తబాధం. ధం ఒకటి పడాలి అక్కడ, అది కూడా రాసుకోండి. మమాధిం ధృతం నాశయోమాసు తత్వం అపస్మారకుష్టక్షయార్హ ప్రమేహ జ్వరోన్మాద గుల్మాది రోగామహాంత పిశాచాశ్చ సర్వే భవత్పాత్రభూతిం విలోక్య క్షణాత్తారకారే ద్రవంతే దృశి స్కందమూర్తి శ్రుతౌ స్కందకీర్తి ముఖే మే పవిత్రం సదా తచ్చరిత్రం కరే తస్య కృత్యం వపుస్తస్య భృత్యం గుహే సంతు లీనా మమాశేష భావాః మునీనాముతాహో నృణాం భక్తిభాజాం మనోభీష్టప్రదాః సంతి సర్వత్ర దేవాః నృణామంత్యజానామపి స్వార్థదాని గుహాద్దేవమన్యం న జానే న జానే కలత్రం సుతాబంధువర్గ పశుర్వా నరో వాధ నారీ గృహే యే మదీయాః యజంతో నమంతస్తువంతో భవంతం స్మరంతశ్చ తే సంతు సర్వే కుమారా మృగా పక్షిణోదం శకాయే చ దుష్టా స్తథా వ్యాధయో బాధకాయే మదంగే. భవచ్చక్తి తీక్ష్ణాగ్రభిన్నాः సుదూరే. వినశ్యంతు తే చూర్ణితి క్రౌంచశైలా. జనిత్రీ పితా చ స్వపుత్రాపరాధం. సహేతే నకిం దేవసేనాధినాథ. అహం వాతి బాలో భవన్ లోకతాతః. క్షమస్వాపరాధం నమస్తం మహేశ. నమః కేశినే శక్తయే చాపి తుభ్యం. నమశ్చాగతుభ్యం నమః కుక్కుటాయ. శంకరాచార్యుల వారి ప్రజ్ఞ చూడండి. అక్కడ ఉండేటటువంటి ఆ పర్వతం మీద తిరుగుతున్న మేకకి నమస్కారం చేశారు ఆయన. అందులో ఒక అంతరార్థం. నమః సింధవే సింధు దేశాయ తుభ్యం. పునస్కందమూర్తే నమస్తే నమోస్తు. జయానంద భూమన్ జయాపారధామన్. జయామోఘకీర్తే జయానందమూర్తే. జయానంద సింధో జయాశేషబంధో. జయత్వం సదా ముక్తిదానేశ సూనో. భుజంగాఖ్య వృత్తేన క్లుప్తస్తవం యః పఠేద్భక్తియుక్తో గుహం సంప్రణమ్య. సపుత్రాన్ కళత్రం ధనం దీర్ఘమాయుః. లభేత్ స్కంద సాయుజ్యమంతే సరస్సహ నరస్సహ.